ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎన్నికలు మూడు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఎలాగైనా సరే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార పార్టీ విజయం సాధించాలని విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా సీఎం REVANTH REDDY పూర్తి బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకొని మరి జూబ్లీ హిల్స్లోని 7 డివిజన్లలో ఆయన రోడ్ షోలు చేయడం జరిగింది. ఆయన ప్రసంగించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను ఆయన ప్రస్తావించారు. అదేవిధంగా మరి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హామీల గురించి, సన్న బియ్యం గురించి, ఫ్రీ బస్సు గురించి, అనేక అభివృద్ధి పనుల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అయిన NAVEEN YADAV పైన వస్తున్న రౌడీ షీటర్ అనే అంశం మీద కూడా బాగా చర్చ జరిగింది. ఇక్కడ REVANTH REDDY కూడా ప్రస్తావించాడు. నవీన్ షీటర్ రౌడీ అయితే మరి కేటీఆర్ రౌడీ కాదా, బీఆర్ఎస్ నాయకులు రౌడీలు కాదా, మీకంటే పెద్ద రౌడీలు ఎవరున్నారు అనే ఆయన కౌంటర్ వేస్తూ మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సీఎం REVANTH REDDY అనేక రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ వచ్చారు. ఇక పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా అజారుద్దీన్కి మంత్రి పదవి కేటాయించడం, ఇట్లా అనేక అంశాలు. అయితే ఈ టీడీపీ పార్టీని అంటే తెలుగుదేశం నాయకులను, ఆంధ్ర ఓటర్లను, కమ్మ సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవడానికి చంద్రబాబు నాయుడిని పొగడడం, ఎన్టీఆర్ను పొగడడం, ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తానని చెప్పడం లాంటి అంశాలు కూడా తెరపైకి తీసుకొచ్చాడు REVANTH REDDY. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత బరిలో ఉన్నారు. ఇక కేటీఆర్ మొత్తం అన్నీ తానై 7 డివిజన్లలో మరి ప్రచారాన్ని రోడ్ షో ద్వారా చేశారు. అద్భుతమైన ప్రసంగాలు చేశారు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, చాలా హామీలకు గండికొట్టింది. అదేవిధంగా హైడ్రా గురించి కూడా ప్రస్తావించారు. పేదల ఇల్లు కూల్చేశారు, అసలు హైడ్రా అవసరమా అని చెప్పేసి ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించాలి, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, కానీ హైడ్రా ఎందుకు ఏర్పాటు చేశారు, పేదల ఇల్లు కూలగొట్టడానిక అంటే పెద్దవాళ్ళ ఇంటికి మాత్రము హైడ్రా వెళ్ళదు, పేదల ఇంటికి మాత్రం హైడ్రా వెళ్తుంది, పడగొడుతున్నారు, కూలగొడుతున్నారు అంటూ మరి ప్రచారం అయితే చేయడం జరిగింది.
అయితే బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన అనేక హామీల గురించి ప్రస్తావిస్తూ అవి ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిందా అని చెప్పేసి ఒక్కొక్కటిగా ఆయన ప్రస్తావిస్తూ మరి ప్రజల చేత కూడా చెప్పించారు. అయితే ఈ ఎన్నిక అయితే మూడు పార్టీలకు కీలకంగా మారింది. అయితే ఎంఐఎం మాత్రము మరి కాంగ్రెస్కు మద్దతు ఇస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న 1,00,000 ఓట్లకు పైగా ఉన్నారు ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు కూడా ఉన్నారు. అయితే బీఆర్ఎస్కు అదేవిధంగా కాంగ్రెస్కు అంటే 50-50% ఈ ఓటర్లు మద్దతు తెలిపే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా జూబ్లీహిల్స్లో మరి చూస్తే జూబ్లీహిల్స్ అంటే అంతా ధనికులు, ధనవంతులు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారనే ప్రచారం ఉన్నప్పటికీ మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 84 బస్తీలు ఉన్నాయి. ఆ 84 బస్తీల ప్రజలు, దానిలో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ముస్లిం మైనార్టీస్ ఉన్నారు, క్రిస్టియన్ మైనార్టీస్ ఉన్నారు. అయితే ఈ ఎన్నికల్లో ముఖ్యంగా వారే దేవుళ్ళు అని చెప్పాలి. వాళ్ళు ఎటువైపు నిలబడితే ఇక్కడ ఆ పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక బీజేపీ విషయానికి వస్తే అయితే బీజేపీ ప్రస్తుతం మన దేశంలో రూలింగ్లో ఉంది. జూబ్లీహిల్స్లో మాకు అవకాశం కల్పించండి అని చెప్పేసి కిషన్ రెడ్డి, ముఖ్యంగా బండి సంజయ్ అయితే తన సీరియస్ స్పీకింగ్తో చాలా ఆగ్రహంగా ఊగిపోతూ అధికార కాంగ్రెస్ పైన, బీఆర్ఎస్ పైన విమర్శలు గుప్పిస్తూ ప్రశ్నిస్తూ ఆయన ప్రచార పర్వాన్ని కొనసాగించారు. అదేవిధంగా మతాన్ని గురించి కూడా ప్రస్తావించారు, ముస్లింల గురించి కూడా ప్రస్తావించారు. హిందువులంతా ఒక్కటయ్యి దేశాన్ని కాపాడాలని, అదేవిధంగా జూబ్లీహిల్స్లో హిందువులంతా బీజేపీకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి కూడా ఆయన బాహాటంగా మాట్లాడారు. బీజేపీ తరఫున LANKALA DEEPAK REDDY బరిలో ఉన్నారు. మొత్తం మీదనైతే మూడు పార్టీలకు ఇది చాలా కీలకంగా మారింది. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎల్లుండి అంటే 11వ తారీఖున, నవంబర్ 11వ తారీఖున జరగనున్నాయి. ఫలితాలు 14వ తారీఖు, నవంబర్ 14వ తారీఖున ఈ ఎన్నికల ఫలితాలు రానున్నాయి. అయితే ఈ ఎన్నికల తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ మార్పులు సంభవిస్తాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నా అభిప్రాయం కూడా అదే. మరి చూడాలి, ఎందుకంటే కాంగ్రెస్ రెండేండ్ల పాలనకు రెఫరెండంగా ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పేసి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ కూడా సీరియస్గా ఉంది. సీఎం REVANTH REDDY కూడా అందుకే మొత్తం తానే ఎన్నికల్లో ప్రచారంలో ఆయన ముందుకు వెళ్ళారు. ఇక్కడ గెలిస్తే తర్వాత వచ్చే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, ఇంకా మంచి ఫలితాలు, మెరుగైన ఫలితాలు రాబట్టొచ్చు అనే ఒక లక్ష్యంతో మరి ఎన్నికల్లో మరి కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, నాయకులు చాలామంది ప్రచారంలో కనిపించారు మనకు. ఇక బీఆర్ఎస్ మరి దాదాపు 10 ఏళ్ళు పరిపాలించింది తెలంగాణని. ఈ జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానాన్ని దక్కించుకోవాలనే ఒక ప్రయత్నం, అదేవిధంగా ఇక్కడ గెలిచి ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ను కోరుకుంటున్నారు, KCR పాలనను కోరుకుంటున్నారు అని సంకేతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చాలా బలంగా భావిస్తుంది బీఆర్ఎస్. హరీష్ రావు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించారు. విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, కౌశిక్ రెడ్డి కావచ్చు, రసమయి బాలకిషన్, దేశపతి శ్రీనివాస్, ఇట్లాంటి హేమాహేమీలు మరి ఎన్నికల ప్రచారంలో దిగి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేశారు. మరి బీజేపీ తరఫున కిషన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మరి ఈటెల రాజేందర్ కావచ్చు, చాలామంది నాయకులు ప్రసంగాలు చేశారు. చూడాలి మరి. అదేవిధంగా మరి ఎన్నికల్లో మరి ప్రజలను ఆకర్షించడానికి కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాయిలాలు కూడా ఇవ్వడానికి ఎక్కడ ఎవరు వెనకడుగు వేయట్లేదు. మరి ఈ ఎన్నికలైతే మూడు పార్టీలకు చాలా ప్రతిష్టాత్మకంగా మారాయి. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చూడాలి మరి ఏ పార్టీకి పట్టం కడతారు, అధికార ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తారా, లేదంటే మళ్ళీ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం ఏదైతే ఉందో మరి సానుభూతితో, అదేవిధంగా KCR పై ప్రేమతో 10 ఏళ్ల పాలనే బెస్ట్ అంటూ మళ్ళీ జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్కే పట్టం పడతారా, లేదా ఒక కొత్త ఆలోచనతో బీజేపీకి పట్టం కట్టే ఆలోచన ఏమైనా ప్రజల్లో ఉందా అన్న అంశం అయితే మనకు ఈ ఎన్నికల్లో తేట తెల్లమవుతుంది.